పంతొమ్మిది సంవత్సరాలకే ఆయన చదువు పూర్తి చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టి ఒక స్కూల్లో టీచర్గా చేరాడట. స్కూల్లో ఒక చిన్నపాటి టీచర్గా చేరాడు. టీచర్గా చేరి చదువు చెప్తా ఉన్నాడు. అంటే కుటుంబాన్ని పోషించుకోవటానికి ఒక చిన్న స్కూల్లో. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అతను ఉన్నట్టుండి తల తిరిగినట్టయి హాస్పిటల్లో చూపించుకోవటానికి వెళ్ళాడు. చూపించుకోవటానికి వెళ్తే హాస్పిటల్లో ఏం చెప్పారంటే, నీకు భయంకరమైన జబ్బు వచ్చిందని చెప్పారు. ఆ జబ్బు ఏంటి అంటే క్షయవ్యాధి. ఏం జబ్బు అది? క్షయ. ఇప్పుడు చాలా తక్కువ, కానీ ఆ జబ్బులు ఒకానొక టైంలో చాలా భయంకరంగా ఉండేవి. క్షయ అంటే ఆ దానికి అసలు ఆ పేరు పెట్టారు చూడండి, క్షయ. క్షయమైనది అంటే అసలు నయం కాదు దానికి, అందుకని క్షయ అని పేరు పెట్టారు. అంటే ఇక అది నయం కాదు ఆ జబ్బు. అటువంటి జబ్బు వచ్చింది ఆయనకి, క్షయమైన జబ్బు, అందుకని క్షయ క్షయ అని పేరు పెట్టారు దానికి. పాత రోజుల్లో ఎక్కువ మందికి ఉండేది ఇది. దీని ద్వారా చాలామంది చచ్చిపోయారు, చాలామంది మరణించారు. ఈ పాల్ యాంగి చో గారికి కూడా ఆ జబ్బు వచ్చింది, క్షయవ్యాధి. అది అంతేకాకుండా అంటువ్యాధి అనమాట. మన పక్కన ఎవరన్నా ఉంటే వారికి కూడా వచ్చేస్తుంది ఆ వ్యాధి, వెంటనే సోకిద్ది అనమాట. అందుకని క్షయవ్యాధి వచ్చిన వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు. మొన్న కరోనా వచ్చింది, మనకి బాగా తెలుసు. కరోనాకి ఎంత ఇబ్బంది పడ్డారు, ఎవరన్నా దగ్గినా కూడా భయపడ్డారు. అలా ఒకానొకప్పుడు ఈ క్షయవ్యాధికి కూడా అలా భయపడేవాళ్ళు, ఎవరు దగ్గరకు కూడా వచ్చేవాళ్ళు కాదు, దూరంగా ఉండేవాళ్ళు. ఇంట్లో వాళ్ళు కూడా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఈ ఈయన్ని అయితే దూరంగా పెట్టారంట, ఒక ఒక ఇంట్లో దూరంగా ఉంచేశారంట ఈయన్ని. తల్లిదండ్రులు కూడా వెళ్ళేవాళ్ళు కాదంట, తల్లిదండ్రులు కూడా వెళ్ళి పలకరించేవాళ్ళు కాదంట, పరామర్శించేవాళ్ళు కాదంట. ఆ టయానికి ఏదో ఒక ముద్ద దూరంగా ఇసిరేసేవాళ్ళంట. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో పాల్ యాంగి చో గారు ఉన్నారు. బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధ మతంలో ముందుకెళ్ళేవాడు. సరే, ఏదో ఆ లోపల ఏదో ధ్యానం చేసుకుంటా ఏదో అలా జీవిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఎవరో వచ్చి తలుపు కొడితే తలుపు తీశాడంట. తలుపు తీస్తే ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి వచ్చి నమస్కారం చెప్పిందంట. నమస్కారం చెప్పిన తర్వాత, సార్ ఏసైని నమ్ముకోండి, మీ వ్యాధి నయమైపోద్ది అని అని చెప్పిందంట. ఇతను ఆశ్చర్యపోయాడంట, నవ్వాడంట. మాకు తెలుసులే.
ఇవన్నీ జరగవు, ఇక నేను చనిపోవటం ఖాయం, డాక్టర్లు మూడు నెలల్లో చనిపోతామని చెప్పారు, నేను చనిపోవటం ఖాయం, ఇది జరగదులే అని అన్నాడంట. కాదు సార్, ఒక్కసారి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి యేసయ్యా ఈ రోగం నుంచి నన్ను తప్పించయ్యని ఒక్కసారి ఒక్కసారి ప్రార్థన చేసుకోండి, దేవుడు తప్పకుండా మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు అని చెప్పిందంట. సరే అమ్మా చూద్దాంలే అని అన్నాడంట. వెళ్ళిపోయింది. మరలా రెండు రోజుల తర్వాత వచ్చిందంట. వచ్చి కొత్త నిబంధన పుస్తకం ఇచ్చిందంట. పుస్తకం ఇచ్చి, అయ్యా ఈ పుస్తకం చదవండి మొదటి నుంచి అని చెప్పిందంట. సరే చూద్దాంలే అమ్మా అంటే చిన్న పాప కదా, చిన్న పాప చెప్పిందని సరే చూద్దాంలే అమ్మా అన్నాడంట. వెళ్ళిపోయింది. మరలా రెండు రోజుల తర్వాత వచ్చిందంట. వచ్చి, సార్ బైబిల్ ఇచ్చాను కదా చదివారా? అసలు ఇతనికి ఆశ్చర్యం కలుగుతుందంట. అదేంటంటే, క్షయవ్యాధి నా దగ్గర ఉంది, నా దగ్గరికి ఎవరు రారు, ఈ అమ్మాయి రెండు రోజులకు ఒకసారి ఇలా వస్తుంది, ఈ అమ్మాయికి రోగం రావట్లేదా, ఈ అమ్మాయికి బాగానే ఉంటుంది. అప్పుడు అతనికి ఆలోచన కలిగిందంట, అరే ఈ అమ్మాయికి రోగం రావట్లేదేంది, ఏసయ్య అని చెబుతుంది, ఏదో మొత్తానికి ఏసైలో శక్తి ఉంది అని ఆ బైబిల్ చదవటం ప్రారంభం చేశాడు. రెండు రోజులాగా మరలా వచ్చిందంట. మరలా వచ్చిన తర్వాత, అయ్యా చదివారా బైబిల్ అంటే, చదివాను కానమ్మా నాకేం అర్థం కావట్లేదు, కనెను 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 అని ఉంది. మీరు బైబిల్లో మొట్టమొదటి పుస్తకం తీయగానే మత్తయి సువార్త వస్తుంది. మత్తయి సువార్తలో మనం చూస్తే వంశావళి కనపడిద్ది. అక్కడ అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యోసేపును కనెను, ఇలా కనెను కనెను కనెనని వంశావళి అన్నమాట. అంటే పరిశుద్ధ గ్రంథం ఆషామాషి గ్రంథం కాదు. ఇందులో ప్రతిదీ సృష్టి ఆరంభం నుంచి ఇప్పటి వరకు ప్రతిదీ దేవాది దేవుడు కొన్ని విషయాలు మరీ క్షుణ్ణంగా రాయించాడు మనకు అర్థం కావటానికి, మనం తెలుసుకోవటానికి. దేవునికి స్తోత్రం. సరే, కనెను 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 అని ఉంటుంది మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో. అమ్మ నాకు అర్థం కాలేదమ్మా అని చెప్పాడంట. సార్ మీకు అర్థం కాకపోతే ఆ మొదటి అధ్యాయం వదిలిపెట్టేసి రెండో అధ్యాయం నుంచి చదవండి సార్ అందంట. సరే సరేనమ్మా అన్నాడంట. ఇక రెండో అధ్యాయం నుంచి చదువుతున్నాడంట. యేసుక్రీస్తు ఆయన ఎలా పుట్టాడు, కన్యమరియమ్మ గర్భాన్ని ఎలా జన్మించాడు, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మరియమ్మతో ఎలా మాట్లాడాడు, ఇదంతా ఉందంట. మరలా ఈ అమ్మాయి వస్తుంది చెప్పి వెళ్తా ఉందంట. ఇతనికేమో ఆశ్చర్యం, యేసయ్య గురించి తెలుసుకున్నాడు, యేసయ్య పుట్టిన విషయం తెలుసుకున్నాడు, ఎందుకు పుట్టాడో తెలుసుకున్నాడు, బైబిల్ చదువుతూ ఉన్నాడు, విశ్వాసం వస్తూ ఉంది. వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం జాగ్రత్తగా వింటున్నప్పుడు మనకి విశ్వాసం వస్తుందండి. దేవునికి స్తోత్రం. యేసయ్య ఇంత గొప్ప దేవుడా అనే విశ్వాసం కలుగుతుంటుంది ఆటోమేటిక్గా మనలో. కాబట్టి అలా చదువుతున్నప్పుడు విశ్వాసం బాగా వచ్చేస్తుంది, నమ్మకం వచ్చేసింది ఈ పాలంచ గారికి. బాగా ప్రార్థన చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఆ తర్వాత రోజు వచ్చి చెప్పిందంట, సార్ మీకు ఎలా ఉంది సార్ అని. చాలా అమ్మ నెమ్మదిగా ఉంది, నిజంగా నువ్వు చాలా గొప్పదానివి, ఇన్నిసార్లు వచ్చి చెబుతున్నావు, అసలు ఎవరమ్మా నువ్వు, ఇన్నిసార్లు వచ్చావు, నీకు రావట్లేదు, నా దగ్గరికి ఎవరు రారు, అన్న రావటానికి భయపడతారు, నువ్వేనమ్మా వచ్చావు, అసలు నువ్వెవరు అంటే ఆ అమ్మాయి చెప్పిందంట, సార్ మీరు స్కూల్లో పనిచేశారు కదా, ఆ స్కూల్లో పనిచేసినప్పుడు మా క్లాస్, నేను ఆరో క్లాస్ స్టూడెంట్ అని సార్, ఆ బెంచ్లో చివరి కూర్చునేవాడిని, నేను సరిగా చదివేదాన్ని కాదు, అయితే మీరు రెండు మూడు సార్లు నాకు చాలా నెమ్మదిగా చెప్పారు సార్, నన్ను దగ్గరికి పిలిచి ఇలా చదువుకోవాలమ్మా, ఇలా చదువుకోవాలమ్మా అని చాలా నాకు చెప్పారు సార్. అప్పటి నుంచి నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ వచ్చింది, మీ క్లాస్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్, మీరు చెప్పే విషయాలు నాకు బాగా అర్థమయ్యాయి, మీ ద్వారానే నేను బాగా చదవగలిగాను సార్, నేను పాస్ అవ్వగలిగాను, కాబట్టి నేను పలానా స్టూడెంట్ని సార్ అంటే అప్పుడు గుర్తుపట్టాడంటే ఈయన. అంటే ఈ క్షయవ్యాధి ఈ గందరగోళంలో అమ్మాయిని గుర్తుపట్టలా పాలెంచో గారు. అప్పుడు గుర్తుపట్టి అమ్మా నువ్వా అంటే అవును సార్. ఒక స్టూడెంట్, ఆయన చదువు చెప్పినటువంటి స్టూడెంట్ అనమాట ఆయన స్కూల్లో. ఆ అమ్మాయి మర్చిపోలా, ఈ మాస్టర్ గారిని మర్చిపోలా, చదువు చెప్పిన మాస్టర్ గారిని మర్చిపోలా, సహాయం చేసిన మాస్టర్ గారిని మర్చిపోలా. అయ్యో నాకు ఆ సమయంలో చదువు చెప్పబట్టే కదా నేను ఈ సమయంలో ఈ స్థితిలో ఉన్నానని ఆ అమ్మాయి గుర్తెరిగి మరలా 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 తల్లిదండ్రులు వదిలేశారు పాలెంచో గారిని, స్నేహితులు వదిలేశారు, రే వాడి దగ్గరికి వెళ్తే మనకు క్షయవ్యాధి వస్తుందిరా అని చెప్పేసి స్నేహితులు వదిలేశారు, తల్లిదండ్రులు వదిలేశారు. ఏమైనా అండి అన్నీ బాగుంటేనే మన దగ్గరకు వచ్చేది ఎవరైనా. అన్నీ బాగుంటే మనల్ని పొగుడుతారు, మనతో స్నేహం చేస్తారు, మనతో మంచిగా ఉంటారు. ఏదన్నా తేడా పడిందనుకోండి లోకంలో, ఇక తేడా పడిపోద్ది మన జీవితం కూడా. అందరూ తేడాగానే చూస్తారు మనల్ని. ఓ పాప పాలెంచో గారికి వచ్చి చెప్పినప్పుడు ఆ మాటను తీసుకొని ఆ సేవకుడు, అప్పుడు సేవకుడు కాదులే, అప్పుడు ఒక టీచరు, తర్వాత సేవకుడు అయ్యాడు. ఆ మాట తీసుకొని విశ్వాసంతో ఈయన దేవుణ్ణి ప్రార్థన చేసుకున్నప్పుడు చూడండి దేవుడు ఎలా వాడుకున్నాడు. ఆయనకు ప్రార్థన చేసిన బిడ్డలను ఏమాత్రం విడిచిపెట్టడండి, ఆయన దగ్గరకు వచ్చిన బిడ్డలను ఏమాత్రం విడిచిపెట్టడు. విశ్వాసం నమ్మకం కలిగి ఆయన పాదాలు పట్టుకుంటే ఛీ అని ఆయన త్రోసివేయడు. మనుషులు త్రోసేస్తారు కానీ యేసయ్య త్రోసివేయడు. మన జీవితాల్లో తప్పకుండా అద్భుతాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. గడి చదువుదాం హల్లెలూయా. కాబట్టి మాట తీసుకోండి జాగ్రత్తగా, దేవుని మాట జాగ్రత్తగా తీసుకోండి, ముందు మీ హృదయాల్లో పెట్టుకోండి, ఆ మాట ప్రకారం జీవించండి. దేవుడు తప్పకుండా మన జీవితాల్లో ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా మనము ఆశీర్వదించబడే విధంగా దేవుడు కృప చూపిస్తాడు.